హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Mrudula's world. Last వీడియోలో నేను వారాహి అమ్మ గురించి నవరాత్రులు ఎలా చేసుకోవాలి, ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అనేది క్లియర్గా చెప్పాను. అయితే చాలామంది నాకు సులువుగా చేసుకునే పూజా విధానం, షోడశోపచార కానీ పంచోపచార పూజ కానీ, లేదు అంటే ప్రతిరోజు 9 రోజులు ఒక్క విధంగా ఒకే రకంగా చేసుకునేటటువంటి సింపుల్ పూజా విధానం అడిగారు. దానితో పాటు కొన్ని డౌట్స్ కూడా అడిగారు. వారాహి నవరాత్రులు ఎన్ని రోజులు చేసుకోవాలి, మధ్యలో పీరియడ్స్ వస్తే ఆపేయాలా, ఏటి సూతకం ఉన్న వాళ్ళు చెయ్యొచ్చా, అంటే ఇంట్లో ఎవరైనా చనిపోయారు, 3-4 మంత్స్ అయింది, 1 ఇయర్ గడవలేదు, దీపం అయితే వెలిగిస్తున్నాం కానీ ఈ నవరాత్రులు చేసుకోవచ్చా, అలాగే భర్త చనిపోయిన వారు కూడా ఈ పూజను చేసుకోవచ్చా, నాన్ వెజ్ తినచ్చా, మేము తినకపోయినా ఇంట్లో వాళ్ళకి వండి పెట్టొచ్చా, అలాగే గణపతి పూజ ఎలా చేసుకోవాలి, ఈ షోడశోపచార పూజ మాకు రాదు, సింపుల్గా చదువుకునే శ్లోకాలు మీరు చెప్తూ మాకు పూజను క్లియర్గా చూపించండి అని అడిగారండి. చాలా సంతోషం అనిపించింది క్లియర్గా ఇంత మంచి కామెంట్స్ అయితే నాకు అడిగినందుకు. ఇన్స్టాలోను అలాగే యూట్యూబ్లోను చాలామంది పర్సనల్గా మెసేజ్ చేశారు. సో ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట, మనం పూజ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలి. సో తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్ని అనుమానాలకి దీంట్లో అయితే ఆన్సర్స్ దొరుకుతాయని అయితే అనుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. నేను ఇంత కష్టపడి మీకు ఈ విషయాలన్నీ సేకరించి చెప్తున్నాను కాబట్టి నా తృప్తి కోసం మీరందరూ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? అసలు చాలామంది మాకు కలశ స్థాపన చేసేటప్పుడు శ్లోకం రాదు, సంకల్పం చెప్పుకునేటప్పుడు పంతులు గారు చెప్పినట్టుగా మాకు రాదు, షోడశోపచార పూజ చాలా ఈజీ కాదు, భయం దగ్గర అంటే ఏది ముందు సమర్పించాలి ఏది వెనుక సమర్పించాలి అని అనుమానంతో కూడా పూజలు చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి.
అఫ్కోర్స్ తెలియకముందు నేను కూడా అలాగే అయ్యాను. కానీ ఇక్కడ ఉండాల్సిందల్లా అమ్మ మీద ప్రేమ, భక్తి. ఒకే టైంకి చేయాలి అనేటటువంటి ఒక సంకల్పం పెట్టుకుంటే మనకు ఏ శ్లోకాలతో పని లేదని అయితే నేను చెప్తాను. కానీ మీకు అలా కూడా ఇష్టం ఉంది, చక్కగా విధి విధానాలతో చేసుకోవాలనుకుంటే సింపుల్ పూజా విధానం అయితే షేర్ చేస్తాను. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ అడిగారు, మీరైతే చాలా దీపాలు వెలిగిస్తూ పూజ చేస్తున్నారు, ఎన్ని దీపాలు పెట్టుకోవాలి అమ్మకి అని. అది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుందండి. అఖండ దీపం పెట్టాలనుకుంటే మీరు పూజ చేసేటప్పుడు మామూలుగా 2 దీపాలు వెలిగించుకొని పూజ చేయొచ్చు. ఆ 2 దీపాలతో పాటు ఇలా వారాహిదేవి అమ్మతో ఉన్నటువంటి దీపాన్ని కూడా మీరు అఖండ దీపంగా నూనె అయిపోయిన కొద్దీ కూడా మనం వేస్తూ అఖండ దీపంగా చూసుకోవచ్చు. ఇంకా అమ్మవారికి పంచహారతి కానీ, పంచమి కానీ, అమ్మకి పంచమి అంటే 5 అనే సంఖ్య చాలా ఇష్టమట. సో మనం ఏది సమర్పించినా 5లో సమర్పించినా అమ్మకి చాలా ఇష్టమట. 5 దుంపలు కానీ, 5 దానిమ్మ పళ్ళు కానీ అలా. అయితే 5 దీపాలు వెలిగించినా, ఒకవేళ 5 దీపాలు వెలిగించకపోయినా 5 వత్తులతో కలిసి పువ్వొత్తులు నేతిలో నాన్పి మీరు 5 వత్తులతో పువ్వొత్తులతో హారతిచ్చిన పూజ చివరిలో అమ్మకు చాలా ప్రీతి పాత్రమట. సో దీపం గురించి అయితే మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఈ వారాహి దీపం ఎక్కడ తీసుకున్నారని కూడా నాకు చాలామంది అడిగారు. నేనైతే ఇది కొనుక్కోలేదు. నాకు ఆర్కే తెలుగు లాక్స్ ధన అక్క గిఫ్ట్గా పంపించిందనమాట లాస్ట్ ఇయర్. నేను లాస్ట్ ఇయర్ అమ్మవారి పూజ తర్వాత చాలా చాలా అద్భుతాలు చూశాను. నాకు 9 డేస్లోనే నా సమస్యకి పరిష్కారం నేను చెప్పుకోకుండానే నా మనసులోది తెలుసుకొని అమ్మ నెరవేర్చిందనమాట. సో అందుకే చెప్తున్నానండి, ఎటువంటి భయాందోళనలు పెట్టుకోకుండా, ఇది పెట్టామా అది పెట్టామా అని ఆందోళన చెందకుండా మనస్ఫూర్తిగా మనకున్నంతలో చేసుకోవచ్చు. ముందుగా చెప్తున్నాను ఏంటి అంటే, కొన్ని పసుపు కొమ్ములు తెచ్చుకోండి. మార్కెట్లో ఒక 108 పసుపు కొమ్ములు, ఒంటి పసుపు కొమ్ములు తెచ్చుకోవద్దు. పసుపు కొమ్ము ఒంటిగా ఉండకూడదు, దానికి సైడ్లోకి కొమ్ములు ఉండాలి. అలాంటి పసుపు కొమ్ములు పురుగు పట్టినవి కాకుండా శ్రద్ధగా మీరే చూసుకొని 108 పసుపు కొమ్ములు అయితే తెచ్చుకోండి. అమ్మవారికి అది చాలా చాలా ఇష్టం. 108 పసుపు కొమ్ములతో మనం పూజ చేస్తే అమ్మవారికి బంగారంతో చేసిన పుణ్య ఫలితం మనకు లభిస్తుంది. అలాగే శుద్ధమైన కుంకుమ, కుంకుమలో కొంచెం మీ దగ్గర ఏదైనా సుగంధ ద్రవ్యాలు కానీ, జవ్వాదు పౌడర్ కానీ, లేదంటే అత్తర్ లాంటిది ఉంటే కలుపుకొని మంచి సువాసన గల కుంకుమను కూడా నవరాత్రుల కోసం సిద్ధం చేసుకోండి. అంతేకాకుండా వెండి పూలు కానీ, బిల్వ దళాలు కానీ, మార్కెట్లో దొరికే ఫ్రెష్ బిల్వ దళాల ఆకులు ఉంటాయి కదా, కనీసం అవి అమ్మవారి ద్వాదశ నామాలు 12 ఉంటాయి. అవి రోజు మనం చదువుకుంటాం కదా, కనీసం 12 బిల్వ దళాలు మార్కెట్లో సీజన్ ఉన్నప్పుడు దొరుకుతాయి, కొందరికి దొరకవు కదా. మీ ఇంటికి దగ్గరలో అయినా టెంపుల్లో అయినా చెట్టు ఉంటే అది పంతులు గారికి అడిగి ఏ రోజు కోసుకోవాలో అడిగి మీరు తెచ్చుకోండి. మారేడు దళాలను మనం ఇంట్లో ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకొని కూడా అమ్మకు వాడచ్చు. తులసి దళానికి మారేడు దళానికి నిల్వ ఉంచినటువంటి దోషం అయితే రాదు. కాబట్టి అమ్మకు ప్రీతి పాత్రమైనవి ముఖ్యంగా పసుపు కొమ్ములు, సువాసన గల కుంకుమ, అలాగే మారేడు దళాలు, ఎర్రటి పుష్పాలు, ఇవి మాత్రం మనం నవరాత్రుల్లో అమ్మకు వాడాల్సి ఉంటుంది. ఇక పూజ విషయానికి వస్తే మనం మామూలుగా పీట పెట్టుకొని పీటపై ఎర్రటి వస్త్రం వేసుకొని అమ్మవారి ఫోటో నుంచుకోవాలి. విగ్రహం లేదు నా దగ్గర కూడా, అందుకే నేను పసుపుతో గౌరీదేవిని అమ్మవారి రూపంలో చేసుకొని పసుపుతో వారాహి అమ్మను ముద్దలాగా చేసుకొని ఆ ముద్దకే మనం, అంటే పసుపు గౌరీ అంటాం కదా, ఆ ముద్దకే మనం ఈ 9 రోజులు పూజ చేయాలి. అయితే ఒక్కరోజు మాత్రమే మనము విగ్రహం ఉంటే పంచామృతాలతో పూజ చేయాలి. మిగిలిన అన్ని రోజులు కూడా వాటిని కదపకుండా కుంకుమార్చన చేస్తూ పూజ చేసుకోవాలి. ఓకేనా? ఇక పంచోపచార విషయం పూజ అంటే చాలా సింపుల్, అందరూ కూడా చేసుకోవచ్చు. మొదటగా గణపతిని పెట్టుకొని, మన ఇంట్లో విగ్రహం ఉంటే గణపతిని పెట్టుకొని గణపతికి కొన్ని నీళ్లతో మనం అభిషేకం చేసి పెట్టుకొని, ఆ తర్వాత దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం ప్రతిరోజు ఈ 5 ఉపచారాలు గణపతికి చేసిన తర్వాతనే అమ్మవారి పూజను మనం చేసుకోవాలి. అది పటిక బెల్లమైనా, అరటిపండైనా, ఒక బెల్లం ముక్క అయినా సరే మనం పెట్టచ్చు. లేదా అమ్మవారికి మనం చేసేటటువంటి బెల్లం పానకమైనా కాసింత మనం గణపతికి కూడా చిన్న పాత్రలో పెట్టి నైవేద్యంగా చూపించి ఆ తర్వాత అమ్మవారి పూజనైతే స్టార్ట్ చేయాలి. మరి అమ్మవారి పూజను మొదటగా ఎలా స్టార్ట్ చేయాలి అంటే, అందరూ సింపుల్ పూజ అడిగారు కాబట్టి పంచోపచార పూజనే చెప్తున్నాను. మనం ఆల్రెడీ ఫోటో తుడిచి అమ్మవారికి గంధం కుంకుమ పెడతాం కదా, పువ్వులతో కూడా అలంకరణ చేసుకుంటాం. ఆ తర్వాత దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం. నైవేద్యం అయితే దానిమ్మ గింజలు మీరు ఏది పెట్టినా పర్లేదు. 9 రోజులు మాత్రం అమ్మకు ఖచ్చితంగా ఒక చిన్న గ్లాసడైనా పానకం తయారు చేయాలి. బెల్లాన్ని తురిమి దాంట్లో కొంచెం వాటర్ వేసి ఎటువంటి దాంట్లో చెత్త లేకుండా మనం దానిని జాలితో వడకట్టి దాంట్లో యాలకుల పొడి వేసి అమ్మవారికి నైవేద్యంగా ప్రతిరోజు పిండి వంటలు, పంచభక్ష పరమాణాలు, పులిహోర, దద్దోజనం మీరు ఏది పెట్టుకున్నా సరే దాంతోపాటు మీరు అమ్మవారికి 9 రోజులు పానకాన్ని నివేదించండి. పొద్దున పూజ చేసుకోలేము అనే బాధ ఎవ్వరు పడద్దు. నార్మల్గా దీపం పెట్టి, ధూపం పెట్టి, ఒక పండు పెట్టి మీరు వెళ్ళిపోయినా పర్లేదు. కానీ సాయంత్రం 8 గంటలకు మాత్రం మంచిగా స్నానం చేసి సాయంత్రం 7:30 నుంచి 9 లోపల మీరు మనస్ఫూర్తిగా అమ్మను కొలుచుకోండి. ఈ పంచోపచార పూజ మీరు చెప్పాను కదా, ఇది చేసిన తర్వాత నైవేద్యం కన్నా ముందు అంటే దీపం, ధూపం, గంధం, పుష్పం అయిపోయింది. చివర్లో మనం హారతి ఇచ్చిన తర్వాత నైవేద్యం పెడతాం కదా, నైవేద్యం పెట్టి హారతి ఇస్తాం కదా. ఈ 4 ఉపచారాలు అయిపోయిన తర్వాత మీరు అమ్మవారికి సంబంధించిన వారాహి అష్టోత్తరం అని ఉంటుంది. అది మీకు పీడిఎఫ్లో కానీ, స్తోత్రనిధి యాప్లో కానీ, యూట్యూబ్లో కానీ మీకు దొరుకుతుంది. నోట్ చేసుకొని చదువుకోండి. అంత చదవలేము, మాకు నాలుక తిరగదు అనుకుంటే ఇప్పుడు దేవి భాగవతంలో అమ్మవారికి సంబంధించిన, వారాహి అమ్మకు సంబంధించిన ఒక శ్లోకాన్ని చాలా సింపుల్గా చెప్పారండి పండితులు. దేవి భాగవతంలో కూడా క్లియర్గా ఉందట. ఆ ఒక్క శ్లోకం మీరు ఈ 9 రోజులు 108 సార్లు చదువుకోండి. అదేంటో ఇప్పుడు నేను స్క్రీన్ పైన టైప్ చేస్తున్నాను, ఖచ్చితంగా అది చదువుకోండి. ఓం హ్రీం శ్రీం క్లీం వసుదాయే నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వసుదాయే నమః అనే శ్లోకాన్ని 108 సార్లు చెప్పుకుంటూ ఒక్కొక్క పసుపు కొమ్ము అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో, విగ్రహం ఉంటే విగ్రహం పాదాల దగ్గర పెట్టుకుంటూ మీరు ఇది ఫస్ట్ శ్లోకం చెప్పండి. ఆ తర్వాత లలితా సహస్రనామాల్లో కూడా ఏమని చెప్పారు? విశుక్రుడు అనే రాక్షసుణ్ణి వారాహిదేవి తన 1000 చక్రాలతో చంపేసిందట. అంటే ఆ రాక్షసుణ్ణి అంతం చేసినందుకు లలితాదేవి చాలా సంతోషించి అమ్మవారిని లలితా సహస్రనామాల్లో ఒక నామంగా కూడా పిలుచుకొని అమ్మవారి రూపాన్ని బీజాక్షరాలతో పలకడం జరిగింది. ఆ నామం ఏంటి అంటే విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందితాయే నమః. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందితాయే నమః. ఈ శ్లోకం కూడా చాలా పవర్ఫుల్. ఈ శ్లోకం ఎవరేమైతే చదువుతామో అమ్మవారు చాలా చాలా సంతోషిస్తుందట. వారాహిదేవితో పాటు లలితాదేవి కూడా సంతోషిస్తుందట. ఈ శ్లోకం కూడా నేను స్క్రీన్ పైన టైప్ చేస్తున్నాను, ఖచ్చితంగా ఈ శ్లోకాన్ని కూడా నోట్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ద్వాదశ నామాలు. మనం పసుపు కొమ్ములు ఈ రోజు పూజ చేస్తాం కదండి, నెక్స్ట్ డే పూజకు మీరు దీపారాధన చేసినప్పుడు ఆ వేటిని కదపకుండా నార్మల్గా పసుపు కొమ్ములన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని మళ్ళీ ఆ పసుపు కొమ్ముల్ని మీరు 9 రోజులు కూడా పూజకు వాడుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదన్నమాట. బిల్వపత్రాలు కూడా ఒకరోజు తెచ్చుకుంటే 3-4 రోజులు కూడా వాడుకోవచ్చు నిల్వ ఉంచినవి. అంటే అమ్మవారి దగ్గర పెట్టినవే మళ్ళీ పెట్టకండి, మీరు స్టాక్ ఉంచుకొని కూడా వాటిని వాడిపోయినవి ఎండిపోయినవి అని అనుకోవద్దు. బిల్వపత్రాలకు తప్పు లేదు, వాటితో కూడా మీరు ద్వాదశ నామాలు చెప్పుకోవచ్చు. లేదు అంటే ద్వాదశ నామాలని మీరు కుంకుమతో అయినా ఎర్రటి గులాబీలు, మందారాలు, ఎర్రటి పుష్పాలతో మీరు ద్వాదశ నామాలు చెప్పుకోవచ్చు. ఆ ద్వాదశ నామాలు ఏంటి అంటే నేను ఆల్రెడీ తమ్నీల్లో కూడా ఇచ్చాను, ఇక్కడ కూడా పెడతాను, ఖచ్చితంగా చూసుకోండి. ఓం పంచమ్యే నమః, ఓం దండనాథాయ నమః, ఓం సంకేతాయ నమః, ఓం సమయేశ్వర్యే నమః, ఓం సమయ సంకేతాయ నమః, ఓం వారాహే నమః, ఓం పోత్రిణ్యే నమః, ఓం వార్తాలే నమః, ఓం మహాసేనాయే నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః, ఓం అరిగ్నే నమః, ఓం శ్రీ వారాహి దేవ్యే నమో నమః.
అంతేనండి, సింపుల్. ఒక్క శ్లోకంతో ఫస్ట్ 108 సార్లు పసుపు కొమ్ములతో పూజ చేసుకోండి. ఆ తర్వాత లలితా సహస్రనామంలో ఉన్నటువంటి విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందితాయే నమః అని 11 సార్లైనా ఈ శ్లోకం చెప్పుకొని కుంకుమార్చన చేసుకోండి. ఈ 12 ద్వాదశ నామాలు ఇప్పుడు ఏదైతే చెప్పానో వాటితో కూడా మీరు కుంకుమ అయితే కుంకుమ, బిల్వపత్రాలు అయితే బిల్వపత్రాలతో అర్చన చేసుకోండి. ఈ 9 రోజులు పూజ అయిపోయిన తర్వాత ఆ పసుపు కొమ్ములు ఏం చేయాలనేది నేను చెప్తాను. ఈ 9 రోజుల్లో కూడా మీరు పూజకు వాడినటువంటి బిల్వ పత్రాలు కూడా మీరు సైడ్కు పెట్టాలి, ఎక్కడ కూడా పారేయకూడదు. అవి ఏం చేయాలనేది నేను లాస్ట్ చెప్తాను. 9 రోజులు అయిపోయిన తర్వాత ఉద్యాపనప్పుడు పీటను కదిపేటప్పుడు వాటి వల్ల ఎంత ప్రయోజనం ఉందనేది నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. దీనివల్ల మీరు అమ్మవారి పూజను ఎలా పాటించాలనేది మీకు తెలిసింది కదా. మీకు పీరియడ్స్ వస్తే అక్కడికి ఆపేసి చివరి రోజైనా చేసుకోండి, లేదా మీ ఇంట్లో పాటించే వాళ్ళు ఉంటే వాళ్ళతో కనీసం రోజు దీపం పెట్టించి అమ్మకి ఏదైనా పండు నైవేద్యంగా నివేదించి మీరు దూరంగా 5 రోజుల తర్వాత పూజ చేసుకోండి. లేదు చివరి 3 రోజులు చేసుకోవచ్చు, లేదా ఫస్ట్ 3 రోజులు చేసుకోవచ్చు. లేదు అంటే అమ్మవారికి పంచమి ఇష్టం కాబట్టి ఈ నవరాత్రుల్లో 5వ రోజు విశేషంగా అమ్మను పూజించిన నవరాత్రులు చేసుకున్నటువంటి ఫలితం అయితే కలుగుతుంది. ఈ పూజ చేసే వాళ్ళు నాన్ వెజ్ తినొద్దు, నాన్ వెజ్ కూడా వండకూడదండి ఎట్టి పరిస్థితుల్లోనూ. అలాగే నేలపైన పడుకున్న శుభ్రమైన బట్టలు చాప వేసుకొని పడుకోవచ్చు. ప్రతిరోజు తలస్నానం చేయాలని రూల్ లేదు. మనం శుద్ధిగా ఉన్నామంటే రోజు విడిచి రోజు చేయొచ్చు. రోజు చేయాలనుకున్నా అది మీ ఆరోగ్యరీత్యా మీరు పాటించవచ్చు. బ్రహ్మచర్యం మాత్రం మీరు 10 రోజులు బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉండాలి. సాత్వికమైన ఆహారం తీసుకోండి. ఒంటి పూట భోజనం చేసి ఒక పూట అల్పాహారం చేయొచ్చు. సాధారణంగా అమ్మకు సాయంత్రం పూజలు ఇష్టం కాబట్టి మధ్యాహ్నం అల్పాహారం తిని సాయంత్రం పూజ అయిన తర్వాత భోజనం అయితే చేసుకోవచ్చు. ఒక కవర్ కానీ లేదా ఒక డబ్బా కానీ పెట్టుకొని ఈ 9 రోజులు అమ్మవారికి చేసినటువంటి పువ్వులు, బిల్వపత్రాలు, పసుపు కొమ్ములు వీటన్నిటినీ కూడా ఇంట్లోనే మీరు పెట్టుకోండి. ఉద్యాపన రోజు ఖచ్చితంగా ఎంతటి విశేషమైన రెమెడీ చేయాలని చెప్తాను. అమ్మవారికి పెట్టినటువంటి వత్తులు ఉంటాయి కదా, వాటిని మాత్రం తీసేయచ్చు. రోజు ప్రసాదం గిన్నెలు కానీ, అమ్మవారికి పెట్టే దీపారాధన కుందులు కానీ ప్రతిరోజు విగ్రహం కానీ, ఫోటో కానీ, పీట కానీ కదపకుండా మెల్లగా తీసి మీరు శుభ్రం చేసి, లేదంటే ఇంకో జత పెట్టుకోండి. ఒక జత తీస్తే ఇంకో జత పెట్టుకునేటట్టు దీపాలు ఉంచుకొని మీరు శుభ్రంగా పూజ చేసుకోవచ్చు. కలసం పెట్టుకునే ఆరాధన ఉంటే కలసం పెట్టుకోవచ్చు. కలసం కూడా 9 రోజుల తర్వాత కదపాలి. అఖండ దీపం పెట్టాలని మీరు అనుకుంటే పెట్టుకోవచ్చు, కానీ నిష్టగా మీరు అబ్జర్వ్ చేస్తూ చూసుకోవాలి.
అలాగే అఖండ దీపం లేదు అనుకుంటే మీరు కలశం పెట్టుకున్నా కూడా అఖండ దీపం లేకపోయినా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవచ్చు. నేనైతే కలశం పెట్టుకోను, అఖండ దీపారాధన కూడా పెట్టను. కానీ 2 పూటల ఉదయం వెలిగించిన దీపమే సాయంత్రం అమ్మవారి పూజ అయ్యేదాకా ఉండేటట్టు చూసుకుంటాను. రాత్రి కరెక్ట్గా 12 వరకైనా దీపాలు వెలిగి ఆ తర్వాత మళ్ళీ ఉదయమే నేను దీపారాధన జరిగేటట్టు చూసుకుంటాను. ఉదయం సాయంత్రం 2 పూటల ఉదయం నార్మల్గా పూజ చేసేసుకొని దీపారాధన, సాయంత్రం 8 గంటలకు మాత్రం నేను విశేషంగా ఈ 9 రోజులు ఇప్పుడు మీకు చెప్పినటువంటి శ్లోకాలతో నేను అమ్మవారికి అయితే పూజ చేసుకుంటాను. చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఒక్కసారి చేసి చూడండి. ఎప్పటికీ కూడా ఈ ఒక్కసారి మనం స్టార్ట్ చేసాము ఎవ్రీ ఇయర్ చేయాలని భయం వద్దు. అలాంటి నియమం ఏమీ లేదు. మనకి ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేదా మానేసిన తప్పు లేదు. కానీ ఒక్కసారి అమ్మవారి పూజ చేస్తే, అమ్మవారి చేయి పట్టుకుంటే అమ్మవారు కూడా మన చేయి వదలకుండా మనల్ని కాపాడుతుంది. ఇది మాత్రం సత్యం. ఇంకా ఈ పూజ గురించి మీకు ఎటువంటి అనుమానాలు, డౌట్స్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ కామెంట్స్లో షేర్ చేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Mrudula's world అనమాట. ఖచ్చితంగా మీరు ఇన్స్టాలో కూడా ఫాలో కావచ్చు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వ్రతాలు, నోములు, శ్రావణ మాసం వస్తుంది, మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోలు మీరందరూ తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మరొక వీడియోతో కలుస్తాను.